శుక్రవారం ఆదోని మండలం నాగనాథనహల్లి గ్రామంలో జరిగిన హత్య ఘటనపై కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం ముందు కేవీపీఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేపీవీఎస్ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఆంధ్ర గురుస్వామి అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆనంద్ బాబు మాట్లాడుతూ నాగనాథన హల్లి హత్యకుల దురహంకార కిరాతక హత్యకు నిలువెత్తు నిదర్శనమన్నారు. గ్రామంలోని రాగప్ప కుమార్తెతో భూమిని కొన్న దళితురాలు ఆయన గుండమ్మ భూమిని రిజిస్టర్ చేసుకుని సాగు చేసుకుంటుందన్నారు. భూమి సమస్య ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు తేల్చుకోవాలి, కానీ ఆధిపత్య వర్గాల యొక్క భూమిని దళితులు కొంటే అంతం తప్పదు అన్న రీతిలో రాగప్ప కుమారుడు శ్రీధర్ రెడ్డి తన అనుచరులైన సోమప్ప, సుబ్బారెడ్డి, నాగరాజు, లక్ష్మణులతో కలిసి దళితురాలైన బాసివిని గుండమ్మను తనకున్న భూమిలో ఉండగానే ట్రాక్టర్తో గుద్ది చంపారన్నారు.
చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నాగనాథనహల్లి గ్రామంలో దళిత గుండమ్మ ఆ గ్రామంలో ఉండేటువంటి రాగప్ప అనేటువంటి పెత్తందారు కూతురు దగ్గర నాలుగు ఎకరాల సాగు భూమిని కొనుక్కొని రిజిస్టర్ చేసుకొని ఆ రకంగా సాగు చేసుకుంటా ఉంటే వాళ్ళ కుటుంబ కలహాలు ఏమైనా ఉంటే వాళ్ళ కుటుంబంలో తేల్చుకోవాలి. కానీ ఈరోజు జరిగిన సంఘటన ఏమంటే దళితులు మా భూమిని కొంటారా అని చెప్పేసి ఆ రకంగా ఎవరైతే రాగప్ప కుమారుడు ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి తన అనుచరులు దాదాపు ఐదు మంది కలిసి అత్యంత కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపారు. ఆయనకు ఆయనకు ఎవరైతే గుండమ్మకు మద్దతుగా వచ్చినటువంటి హర్షవర్ధన్ రెడ్డిని అక్కడే కర్రలతో చితకబాది రక్తపు గాయాలు చేసి పాడేసిపోవడం అనేటువంటి జరిగింది. ఎంత దుర్మార్గం ఇది! అంటే దళితులు ఎవరు రెడ్ల భూమిని కొనకూడదా? అంటే ఆ రకమైనటువంటి ఆత్మగౌరవంగా దళితులు బతికేటువంటి హక్కు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి నీచమైనటువంటి ఘటన పట్ల జిల్లా ఎస్పీ గారు కఠినంగా వ్యవహరించాలి. ఇలాంటి ఘటనలు జిల్లాలో చాలా చాలా జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న వెల్దుర్తి మండలం రత్నపల్లి గ్రామంలోన దళితుల పైన అత్యంత కిరాతకంగా దాడి చేసి ఇరవై ఐదు రోజులైనా ఇప్పటికీ కేసు నమోదు చేయలేదు. ఇలా చాలా చోట్ల రోజుకు ఘటన జరుగుతూనే ఉంది. ఇది కేవలం అధికారులు కఠినమైన చర్యలు తీసుకొని కారణంగానే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు మేల్కొండి. దళితులపై జరిగేటువంటి దారుణాలపైన మీరు శ్రద్ధ పెట్టండి. ఎవరైతే దళిత మహిళ బస్విని మహిళ అయినటువంటి గుండమ్మను హత్య చేసిన వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయించండి, కఠినంగా శిక్షించండి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు ఎండి ఆనంద్ బాబు, కేవీపీఎస్ కర్నూలు జిల్లా సెక్రటరీ. వెంటనే అరెస్టు చేయాలి. ఆదోని మండలం నాగనాథహల్లిలో దళిత గుండమ్మను కిరాతకంగా హత్య చేసిన వాళ్ళను వెంటనే, దళిత గుండమ్మను ట్రాక్టర్ తో గుద్ది చంపిన వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి. ట్రాక్టర్ తో గుద్ది చంపినటువంటి కిరాతకులను వెంటనే, దళిత గుండమ్మను ట్రాక్టర్ తో గుద్ది చంపినటువంటి వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి. దళిత గుండమ్మను ట్రాక్టర్ తో గుద్ది చంపిన వాళ్ళను వెంటనే, ఆదోని మండలం నాగనాథహల్లిలో భూమి సమస్యపై దళిత గుండమ్మను హత్య చేసిన వాళ్ళను వెంటనే, పోరాడతాం హత్య చేసిన వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు, పోరాడతాం హత్య చేసిన వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక సంఘం వర్ధిల్లాలి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. ట్రాక్టర్తో గుద్ది హత్య చేసినటువంటి వారిని వెంటనే ఆదోని మండలం నాగనాథ హల్లిలో దళిత గుండమ్మను హత్య చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. దళిత గుండమ్మను హత్య చేసిన వారిని వెంటనే.